ఇదిగో, ఇది నా అన్నగారు పరుండిన చోటు. ఇదిగో ఈ గడ్డి అంతా ఆయన శరీరపు రాపిడికి నలిగిపోయింది. ఇదిగో ఈ దర్భల మీద ఇంకా బంగారపు పొడులు అంటుకునే ఉన్నాయి. మా వదినగారు అలంకారాలేవీ తీయకుండగానే శయనించినట్టున్నది. ఆవిడ ఏమాత్రము దుఃఖించకుండగానే నా అన్న వెంట వెళ్ళినది. అత్యంత సుకుమారి, పతివ్రతా శిరోమణి ఆవిడ. ఈ కష్టాలు ఏవీ లెక్కపెట్టినట్లు లేదు. భర్త ఉన్న చోటే తనకు సుఖకరమైనది అనుకుంటున్నది. అయ్యో, ఎంత కష్టము వచ్చినది! నేనెంత క్రూరుడను! నా వలన భార్యాసహితుడై రాముడు అనాథవలై ఇట్లాంటి పడకలపై నిద్రించవలసి వచ్చినది కదా అని మరల ఏడ్వసాగాడు భరతుడు. ఇందీవర శ్యాముడు, సార్వభౌమకుల సంజాతుడు, సర్వలోక ప్రియుడు, ప్రియదర్శనుడు, అసలు దుఃఖమునకు అర్హుడే కాని రాఘవుడు అన్ని సుఖాలు పరిత్యజించి నేలపై పడుకున్నాడు కదా. లక్ష్మణుడు ధన్యుడు. ఈ సమయంలో ఆయన వెంట ఉన్నాడు. రాముడు అరణ్యములో ఉన్నా ఆయన బాహుబలమే అయోధ్యకు రక్ష. అందుచేతనే ఎవ్వరికీ దీనిని ఆక్రమించాలనే ఆలోచన రాదు. ఈనాడు అయోధ్య ప్రాకారమునకు రక్షణ లేదు. చతురంగ బలాలలో యుద్ధ సన్నద్ధత లేదు. పట్టణ ద్వారాలన్నీ తెరచే ఉన్నాయి. అయినా ఒక్కడికి కూడా అయోధ్యను కన్నెత్తి చూసే ధైర్యం లేదు అంటే అది రాముడి శౌర్య ప్రతాపాల వల్ల కాక మరి దేని వల్లనూ కాదు. రాముడు నారచీరలు ధరించి అరణ్యములో ఉంటే నాకు ఈ పట్టు వస్త్రములెందుకు? నేను కూడా జటలు నారచీరలు ధరించి కందమూలములు తింటూ నేలపై నేటి నుండి శయనింతునుగాక అని తీర్మానించుకున్నాడు భరతుడు. ఆ రాత్రి గంగాతీరమందే నివసించి మరునాడు తెల్లవారుతుండగానే శత్రుఘ్నుని లేపి, ఇంకా నిద్రపోతున్నావేమి? త్వరగా గుహుని పిలుచుకునిరా అని తొందర చేశాడు. అప్పుడు శత్రుఘ్నుడు భరతునితో, అన్న రామన్న అడవులలో ఉంటే నాకు నిద్ర ఎలా పడుతుంది? నా మనస్సు నిండా రామన్న ఆలోచనలే. నేను మేల్కొనే ఉన్నాను, నీ ఆజ్ఞ కోసమే ఎదురు చూస్తున్నాను అన్నాడు. అదే సమయానికి గుహుడు వచ్చి భరతుడి ఎదురుగా నిలుచొని వారిని కుశల ప్రశ్నలు వేశాడు. భరతుడికి సమయం గడుస్తున్న కొద్దీ తొందర హెచ్చవుతున్నది. గుహుడిని త్వరగా నది దాటించమని కోరాడు. భరతుడి తొందర గమనించాడు గుహుడు. వెంటనే తన నగరంలోకి వెళ్ళి వందల కొద్దీ పడవలను నౌకలను సన్నద్ధం చేశాడు. బయలుదేరటానికి భరతుని ఆజ్ఞ అయ్యిందని తెలుసుకున్న కొందరు నదిలో దూకి ఈత కొడుతూ బయలుదేరారు.
కొందరు అప్పటికే తయారు చేసుకున్న తెప్పలు నదిలో దించారు. కొందరు కడవల సహాయంతో నీటిలో తేలుకుంటూ వెళ్ళారు. గుహుడు తెప్పించిన నావలన్నీ శ్రేష్టమైనవి. వాటి పేర్లు స్వస్తికములు. అత్యంత దృఢమైన నావలు అవి. అందరూ నావలెక్కారు. కొన్నింటి యందు రథ గజ తురగాలు ఎక్కించారు. కొన్ని నావలలో జనమంతా ఎక్కి నిలుచున్నారు. కొన్నిటి యందు దశరథాంతఃపురవాసులు ఎక్కారు. హైలస్స హైలో హైలస్స అంటూ గంగలో ప్రయాణము చేస్తున్నాయి ఆ నావలన్నీ. కొంతమంది నావలను నడిపేవారు వాటిని చిత్ర విచిత్ర రీతులలో నడుపుతున్నారు. నది అంతా నావలు ఆక్రమించి జలము మీద ఒక మహానగరము నిర్మింపబడినా అన్నట్లున్నది. భరతుడి నావ మైత్రీ ముహూర్తమందు ఆవలి ఒడ్డును చేరుకున్నది. గుహుడు కూడా వారి వెంట ఉన్నాడు. అల్లంత దూరాన భరద్వాజ మహర్షి ఆశ్రమము కనపడుతున్నది. సైన్యాన్ని అక్కడే ఉంచి మహర్షి వశిష్ఠుల వారితో కలిసి భరతుడు ఆశ్రమం వైపుగా అడుగులు వేశాడు. వశిష్ఠ మహర్షిని అల్లంత దూరములో చూడగానే భరద్వాజ మహర్షి ఒక్క ఉదుటున లేచి శిష్యులను అర్ఘ్యము అర్ఘ్యము అని తొందర పెడుతూ మహర్షికి ఎదురేగినాడు. వశిష్ఠ మహర్షి భరతుని చూపి ఈతడు దశరథ కుమారుడు అని పరిచయం చేశారు. తరువాత వారందరి క్షేమము విచారించి భరద్వాజ మహర్షి భరతునితో ఇలా అన్నారు. రాజ్యము పరిపాలించుకునే నీవు ఇచటికి ఎందుకు వచ్చావు? నాకేదో అనుమానంగా ఉన్నది నీ గురించి. తండ్రి మాట కోసమై అడవులు పట్టి వెళ్ళిపోయిన సీతారామలక్ష్మణుల విషయమై నీవేమీ పాపపు తలంపుతో ఇచటకు రాలేదు కదా? ఆ మాటలు భరతుని హృదయాన్ని ఈటెల్లాగా చీల్చివేయగా హృదయమందు అప్పటికే గంగానదిలా ప్రవహిస్తున్న దుఃఖము మరింత వేగంగా ఉబికి బయటకు వచ్చి కన్నీరుగా ప్రవహించగా తడబడే మాటలతో భరద్వాజుని చూసి, పూజ్యుడవైన నీవు కూడా నన్ను ఇలాగ భావించినచో నన్ను చంపివేసినట్లే. మహాత్మా, నా వలన ఏ దోషమూ లేదు. నన్ను నీవు ఈ విధముగా తలంచుకుమయ్యా. నేను లేని సమయములో నా తల్లి పలికిన మాటలన్నీ నాకు ఇష్టములు కావు. వాటిచే నాకు సంతోషము కలుగలేదు. వాటిని నేను సమ్మతించను. నేను ఇప్పుడు పురుషశ్రేష్ఠుడైన రాముని పాదములకు నమస్కరించి ఆయనను అనుగ్రహింపజేసుకుని మరల అయోధ్యకు తీసుకుని వెళ్ళడానికి వచ్చి ఉన్నాను. మహర్షి, రాముడెక్కడున్నాడో ఎరుక పరుపుము. సత్ప్రవర్తన వినయముతో కూడిన భరతుని ఆ మాటలు విని భరద్వాజ మహర్షి ప్రసన్నుడై, రఘువంశములో పుట్టినవాడు మాట్లాడే విధంగానే మాట్లాడావు. అవి నీకు తగి ఉన్నవి. నీ హృదయం తెలుసుకుందామనే అలా అన్నాను అని పలికి, నీ సోదరుడు ఎక్కడ ఉన్నాడో నాకు తెలుసు. రాముడు చిత్రకూట పర్వతమందు నివసిస్తున్నాడు. నీవు రేపు అతడికి వెళ్ళవచ్చును. ఈ రాత్రికి మా ఆశ్రమమందే విశ్రమించుము.
భరద్వాజ మహర్షి కోరిక మేరకు ఆ రాత్రికి అక్కడనే విడిది చేసినాడు భరతుడు. అప్పుడు భరద్వాజుడు భరతునితో, నేనిచ్చే విందు స్వీకరించు అని అడిగాడు. స్వామి, అరణ్యములో లభించే వాటిని మీరు ఇప్పటికే నాకు అనుగ్రహించారు కదా, ఇంకా వేరే విందు ఏమివ్వగలరు అని బదులు పలికాడు భరతుడు. మహర్షి చిరునవ్వుతో, భరత, నీవు అల్పసంతోషివి అని నేను ఎరుగుదును. నీవు అన్ని సత్కారములకు అర్హుడవు. నీకు నీ సేనకు ఏమిచ్చినచో సంతుష్టులగుదురో ఆ విందు ఇవ్వవలననే కోరిక నాకున్నది. అవును, నీ సైన్యాన్నంతా దూరంగా వదిలి ఒక్కడవే ఇక్కడికి వచ్చావేమిటి అని ప్రశ్నించారు భరద్వాజుడు. స్వామి, మీకు తెలియను కదా, రాజు కానీ రాజపుత్రుడు కానీ ఎల్లవేళలా ముని వాటికలకు దూరంగా సంచరించవలను అని కదా నియమము. నా సైన్యంలో మదించిన ఏనుగులు సంచరిస్తున్నాయి. అవి మీ ఆశ్రమ ప్రాంగణంలోని వనాన్ని ధ్వంసం చేయరాదనే తలంపుతో నేనొక్కడనే వచ్చినాను. భరతుని ఆ మాటలు విని సంతసించారు మహర్షి. అప్పుడు మహర్షి అగ్నిగృహంలో ప్రవేశించి దీక్షలో కూర్చొని విశ్వకర్మను ఆహ్వానించారు. దేవేంద్ర, యమ, వరుణ, కుబేర అనే లోకపాలకులని కూడా ఆహ్వానించి, నేను భరతునకు ఆతిథ్యం ఇవ్వదలుచుకున్నాను, కావున మీరు వచ్చి తగు ఏర్పాట్లు గావించండి అని కోరినాడు. మహర్షి సంకల్పానికి అనుగుణంగా అక్కడ క్షణాల్లో ఒక మహానగరం ఏర్పాటయ్యింది. గంధర్వులైన విశ్వావసు, హాహాహూహూలు, దేవజాతికి చెందిన అప్సరసలు, వారిలో ఘృతాచి, విశ్వాచి, మిశ్రకేసి, అలంబుస, నాగదంత, హేమ, హిమ మొదలుగా గల స్త్రీలు ఉన్నారు. సకల దేవతా స్త్రీలను అక్కడికి రావించారు మహర్షి. మైరేయము అనే మద్యము నదిగా పారినది. బాగా తయారు చేయబడిన సుర మరి ఒక నది అయినది. చెరకు రసాలు నదులుగా పారాయి. చంద్రుడు చక్కని అన్నము తెచ్చాడు. అది పంచభక్ష్య పరమాన్నాలతో కూడినటువంటిది. భరద్వాజుడి సంకల్పానికి తగ్గట్లుగా అప్పటికప్పుడు అక్కడ ఒక సుందరమైన లోకం ఇంద్రభవనాలతో దేవేంద్ర వైభవంతో సృష్టింపబడింది. ఇది ఉన్నది అది లేదు అని లేదక్కడ. ఎవరికి ఏది కావలిస్తే అది. మహర్షి అనుమతితో భరతుడు రాజసభలోకి ప్రవేశించాడు. ఆ సభలో ఒక సమున్నతమైన ఆసనం, దానికెదురుగా మంత్రి సామంత దండనాథులు కూర్చున్నటకు వీలుగా సముచిత సుఖాసనాలు అమర్చారు. అక్కడి దివ్యమైన సమున్నత ఆసనానికి భరతుడు ప్రదక్షిణ చేశాడు. ఆ ఆసనం మీద రాముడున్నట్లుగా ఊహించుకుని ఆయనకు నమస్కారము చేసి ఆ ఆసనానికి వింజామరతో వీచి తాను మంత్రి కూర్చునే ఆసనం మీద కూర్చున్నాడు. మనస వాచ కర్మణ ఆయనకు రామచంద్రుడే రాజు. ఆయన పరోక్షంలో కూడా భరతుడికి సింహాసనం మీద మోహం లేదు.
భరద్వాజ మహర్షి ఇచ్చిన విందుతో మైమరచిపోయారందరూ. ఏ పానీయం కావాలంటే ఆ పానీయం నది రూపంలో ప్రవహించినదక్కడ. ఏ జవరాలి చేతిలో చిక్కితే మగవాడు తనను తాను మరచిపోయి చిత్తయిపోతాడో అలాంటి జవరాండ్రు వేలకు వేలు ప్రత్యక్షమయ్యారక్కడ. నారదుడు, తుంబురుడు, గోపుడు భరతుని ఎదుట గానం చేశారు. భరద్వాజుని ఆజ్ఞచేత ఆయన మునివాటికలోని వృక్షాలన్నీ రకరకాల మనుష్య రూపాలు ధరించాయి. మారేడు చెట్లు మృదంగ వాద్యకారులుగాను, తాండ్ర చెట్లు తాళము వేసేవారుగాను, రావి చెట్లు నర్తకులుగాను, సరళతాల తిలక నక్తమాల వృక్షములు అంతఃపురములో సంచరించే కుబ్జలుగాను, వామనులుగాను మారిపోయినాయి. సింసుప, ఆమలకి, జంబు, మల్లిక, మాలతి, జాజిలతలు లతాంగులైనవి. ఒక్కొక్క పురుషుని 7 స్త్రీలు చుట్టుముట్టి నలుగుపెట్టి స్నానము చేయించారు. మరల వారి శరీరమర్దనమునకు అందమైన కళ్ళు గల స్త్రీలు త్వరగా వచ్చినారు. శరీరము తుడుచుటకు ఒకటి, సురాపానము చేయించుటకొకటి. అందరూ ఒళ్ళు మరచి ఆనందంతో తైతక్కలాడసాగారు. ఆ విందులు, చిందులు, పొందులు సైనికులను అదే శాశ్వతము అనుకునేటట్లు చేసింది. వారికి రాజే లేడన్నట్లుగా అదే సుఖము జీవితాంతము ఉండి అక్కడే ఉండిపోవాలని కోరుకున్నారు. వారికి భరతుడు లేడు, రాముడు లేడు, ఆయన దండకారణ్యము లేదు. ఎవరికి వారు విచ్చలవిడిగా రెచ్చిపోయి తాగి తూలుతూ పచ్చి పచ్చిగా నచ్చిన నెచ్చలితో విహరిస్తూ సర్వము మర్చిపోయారు. తెల్లవారింది. మహర్షి ఆజ్ఞ ఇవ్వగా ఎక్కడి వారక్కడికి వెళ్ళిపోయారు. మరల మునివాటిక అరణ్యము ప్రత్యక్షమయ్యింది. అంతా ఒక కలలా అనిపించింది. కానీ కల కాదు. రాత్రి తాగిన మత్తు వదలక అంతా అడవిలోని నేలపై పడి దొర్లుతున్నారు. భరతుడు వినయంగా మహర్షిని సమీపించి, స్వామి, మీ ఆతిథ్యము అనితర సాధ్యము. నేను, నా పరివారము అందరము సంతుష్టులమైనాము. మాకు ఒక సెలవు ఇప్పించండి, ఇక సెలవు ఇప్పించండి. మా అన్నగారు బస చేసిన తావు చూపించండి అని ప్రార్థించాడు. భరత, ఇక్కడికి 3.5 యోజనముల దూరములో నిర్జన వనమున్నది. అక్కడ అందమైన సెలయేరులతో కూడిన అడవులు కల చిత్రకూట పర్వతమున్నది. దానికి ఉత్తరాన మందాకినీ నది. నీవు ఆ నదిని దాటిగాని పర్వతాన్ని చేరుకోలేవు. ఆ పర్వతమే ప్రస్తుతము నీ అన్నగారి నివాసము. దక్షిణంగా కానీ నైరుతి మార్గంలో కానీ వెడితే నీకు రాముడు కనపడతాడు. రాముడి ప్రసక్తి రాగానే దశరథుడి భార్యలు మువ్వురు భరద్వాజ మహర్షి వద్దకు వచ్చారు. వారిలో కృంగి కృశించి దీనురాలై వణుకుతూ ఉన్న కౌసల్యాదేవి, సుమిత్రాదేవి మహర్షి పాదాలకు ప్రణమిల్లారు. తన కోరిక నెరవేరని సర్వలోక నిందిత అయిన కైక సిగ్గుపడుతూ వచ్చి మహర్షి పాదాలను తాకింది. అప్పుడు భరద్వాజుడు వీరిని పరిచయం చెయ్యమని కోరగా భరతుడు, ఓ మునిచంద్ర, ఇదిగో ఇక్కడ ఉపవాసములతో కృషించి దీనంగా ఉండి దేవతా సదృశురాలైన ఈ మాతృమూర్తి కౌసల్యామాత, శ్రీరామచంద్రుని కన్నతల్లి. వనమధ్యములో పువ్వులు రాలిన పెనువృక్షము వలె ఉండి దుఃఖిస్తున్న మనస్సుతో కౌసల్యామాత ఎడమ ప్రక్కన నిలబడ్డ ఈ మాతృమూర్తి ఇద్దరు ధీశాలురు సచ్చరిత్రులు అయిన లక్ష్మణ శత్రుఘ్నులను కన్నతల్లి సుమిత్ర. కోపస్వభావ వివేకశూన్య గర్వితురాలు, నేనే అందమైన దానను అను గర్వము కలది, ఐశ్వర్యమునందు కోరిక కలది, ఆర్యురాలులాగా కనపడే అనార్య క్రూరురాలు, తన నిశ్చయాలు పాపానికి దారితీసేవి అయిన ఈవిడ నాకన్న తల్లి కైకేయి. ఈవిడ మూలాననే రాముడికి అరణ్యవాసము, దశరథ మహారాజుకు స్వర్గలోక ప్రాప్తి సంభవించినవి. తల్లి గురించి మాట్లాడేటప్పుడు ఆయన కళ్ళు ఎర్రబారాయి. పగబట్టి బుసకొట్టే పాములాగా మాటి మాటికి నిట్టూరుస్తున్నాడు భరతుడు. అప్పుడు మహర్షి భరద్వాజుడు భరతుని చూసి ఒకే ఒక వాక్యంలో ఇలా హితవు పలికాడు. నాయనా భరత, నీవు నీ తల్లి విషయంలో దోషము చూడవద్దు. రాముడి అరణ్యగమనము లోక కళ్యాణము కొరకే. మునుముందు సుఖకరమైన ఫలితాలు లభిస్తాయి. అది విని భరతుడు మరొక్కమారు మహర్షికి ప్రదక్షిణము చేసి సైన్యాన్ని కదలమని ఆజ్ఞ ఇచ్చాడు. భరతుడు చిత్రకూట పర్వతము సమీపించాడు. అతని సైన్యము చేసే కోలాహలమునకు వన్యప్రాణులు బెదిరిపోసాగినవి. భరతుడు తన సైన్యంలోని వారికి ఆజ్ఞలు జారీ చేశాడు, సీతారామలక్ష్మణుల జాడ కనుగొనుండని. అందరూ తలకొక దిక్కుగా జట్లు జట్లుగా వెదుకుట ప్రారంభించారు. వారికి ఒక చోట నుంచి పొగ పైకి లేస్తూ కనపడ్డది. జనులు నివసించనిచో పొగ ఎట్లా ఉంటుంది? అది ఎవరో ఒక తాపసి ఆశ్రమమో లేక రామచంద్రుడి నివాసమో అయి ఉంటుంది అని నిర్ధారణకు వచ్చి సైన్యమంతటినీ ఉన్నచోటనే నిలిపివేసి తాను వశిష్ఠ సుమంత్రులతో కూడి ముందుకు వెళ్ళాడు భరతుడు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.